ఆదాయం న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్య అంశాలు.
వఖ్ఫ్ బోర్డు బిల్లు 2025 వ్యతిరేకంగా ముస్లింలంతా నెల్లూరు నగరంలో కదం తొక్కారు. ముస్లిం సోదరులు నల్ల దుస్తులు ధరించి నల్ల బ్యాడ్జీలతో నెల్లూరు నగరంలోని కొట్టమిట్ట షాదీ నుంచి వీఆర్సీ సెంటర్ మీదుగా గాంధీ బొమ్మ సెంటర్ వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి ర్యాలీకి విచ్చేసిన ముస్లిం సోదరులతో నెల్లూరు నగరం కిటకిటలాడింది. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా భారత రాజ్యాంగ పరిరక్షణ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం నెల్లూరులో ముస్లింలు భారీ ర్యాలీ చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుకు నిరసనగా నల్ల చొక్కాలు, బ్యాడ్జీలు ధరించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. నెల్లూరు నగరంలోని కోటమిట్ట షాదీ మంజిల్ నుంచి ములుమూడి బస్టాండ్, చిన్న బజార్, వీఆర్సీ సెంటర్ మీదుగా గాంధీ బొమ్మ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా ముస్లింలు పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున తరలివచ్చారు. సవరణ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకునేంత వరకు పోరాటం కొనసాగిస్తామని స్పష్టం చేశారు. మైనారిటీ నాయకులు సయ్యద్ సమీ హుస్సేని మాట్లాడుతూ ముస్లింల ఓట్లతో గెలిచిన తెదేపా ఎమ్మెల్యేలు పదవులకు రాజీనామా చేసి ఉద్యమంలోని రావాలని పిలుపునిచ్చారు. హిందూ, ముస్లిం, క్రైస్తవులను కలుపుకొని పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు మదీనా ఇంతియాజ్, అబూబకర్, అబ్దుల్ అజీజ్ తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
పక్కా నిదర్శనం ఏంటంటే ఈరోజు వక్ఫ్ సవరణ బిల్లుకు తెలుగుదేశం పార్టీ మద్దతు తెలపడం. ఎన్నికల్లో మీ ముస్లింల మీద ఈగ వాలినా చీమ వాలినా మేము వచ్చి వాలిపోతామన్నారు. కానీ ఏదైతే మా షరియత్ ఉందో, ఏదైతే మా మసీదులు, దర్గాలు, ఆషూర్ఖానాలు, అదేవిధంగా మద్రసాలకు చెందిన కోట్ల రూపాయల ఆస్తిని అంబానీ అదానీలకు ఇవ్వడానికి అతను చేస్తున్న కుట్ర ఈరోజు అందరికీ అర్థమైపోయింది. ఈరోజు కేవలం ముస్లింలే కాదు, సిక్కులు, ఈసాయిలు, దళితులు, బీసీలు అందరూ కూడా భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేస్తున్న చట్టాలు ఉన్నాయో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు సింహపురి గడ్డ మీద ఇంత భారీ సంఖ్యలో వచ్చారంటే ఈ పాటికే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ, అమిత్ షాకు చెమటలు పట్టి ఉండాలా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు, మీకు కుర్చీ మీద కూర్చోబెట్టడం మాకు చేత అయితే మీ కుర్చీని ఈరగొట్టడం కూడా మాకు చేత అవుద్ది, ఖబర్దార్. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ముస్లిం ఓట్లతో గెలిచిన ముస్లిం ఎమ్మెల్యేలారా, మీకు మీ ప్రవక్త చంద్రబాబు నాయుడు కాదు, మీ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు సల్లం. మీ షరియత్ మీ పార్టీ అజెండా కాదు, మీ షరియత్ అల్లా ఇచ్చిన షరియత్. మీకు షరియత్ కావాలా లేదా చంద్రబాబు అజెండా కావాలా ఆలోచించుకోండి. మీరు చచ్చిపోయిన తర్వాత మీకు నలుగురు ఖాందా ఇవ్వాలంటే మీ పదవులకు రాజీనామా చేసి ఉద్యమంలో రండి.
మేము ఒకటే చెప్తున్నాం, ముస్లిం అనేవాడు కఫన్ తలకు కట్టుకొని వెళ్తాడు. మా ప్రాణాలైనా ఇస్తాం, ఎవరికి అల్లాకు తప్ప ఎవరికి భయపడము. హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవులను కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని మా హక్కులను మేము సాధించుకోవడానికి పోరాటం చేస్తాం. ఈరోజు చూడండి.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనం రోడ్ల మీదకి రావడం కారణం అదొక చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు ముస్లింల ద్రోహి, గుర్తు పెట్టుకోండి. మీరు యావత్ భారతదేశ ముస్లింలకే కాదు, మీరు మొత్తం దేశ ముస్లింలకే మీరు విరోధిగా చేశారు. మీరు ముస్లింలకి చీమ వాళ్ళని ఆది వాళ్ళని, అయ్యా పెద్ద మనిషి, నీకు ఎంతమంది లక్షల మంది మా ముస్లింలు ఓట్లేస్తే నువ్వు ఈ రోజు మాకు ఈ విధంగా తీసుకుని వస్తావా? ఎంత బుద్ధి జ్ఞానం ఉందా ఈ పెద్ద మనిషికి అని అడుగుతున్నాను. ఈ పవన్ కళ్యాణ్ ఈయన ఈ బీజేపీ వాళ్ళు కలిసి కుట్ర పొందినారు. ఈరోజు ఇంత దరిద్రంగా వ్యవహరించాం, ఖచ్చితంగా ఇది కాదని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాత్ కర్ సక్తా హై.